జగ్గంపేట గ్రామానికి చెందిన పొన్నకంటి శివరామకృష్ణ అనే వృద్ధుడిని కన్నబీట పట్టించుకోకపోవడంతో అనాథల రోడ్డు పక్కన నివసిస్తున్నాడు తెలుసుకున్న మణికర్ణిక యోజన సంఘం సభ్యుల సమాచారాన్ని జగంపేట ఎస్ఐ దృష్టికి తీసుకెళ్లారు ఆయన సహాయంతో ఆయనకి ఉన్న గాయానికి చికిత్స చేసి కొత్త దుస్తులు వేశారు అంతటితో ఆగకుండా పెద్దాపురంలో ఉన్న సాధ్యా ఫౌండేషన్ ఆదరణ ఆశ్రమంలో జాయిన్ చేశారు ఇలా అనాథల ఉన్న వ్యక్తికి ఆశ్రయం ఏర్పాటు చేసిన మణికర్ణిక సభ్యులను పలువురు అభినందిస్తున్నారు ఈ కార్యక్రమంలో ఆదరణ ఆశ్రమ నిర్వాహకులు చందు మణికర్ణిక అధ్యక్షులు గుణబతుల పూజ అనుష టీం సభ్యులు శ్రీను చికాల మణికంఠ రాజేష్ పాలూరి రమేష్ పీల మణికంఠ చిన్ని రమేష్ గల్లు సత్యనారాయణ పాల్గొన్నారు నమస్తే అండి నా పేరు అనుష మణికర్ణిక యువజన సంఘం జగ్గంపేట టీం మేమందరం కూడా జగ్గంపేటలో ఒక పెద్ద అయినా ఒక మూడు నెలలుగా రోడ్డు పక్కన ఉంటూ నిరాశ్రయంగా మెడికల్ షా మెడికల్ షాప్ పక్కన సెల్ ఫోన్ షాప్ పక్కన గుళ్ళు పక్కన పడుకోవడం జరుగుతుంది ఆయన ఒకప్పుడు బాగా బ్రతికిన వ్యక్తి కోట్ల అధిపతి అలాంటి వ్యక్తి ఈరోజు తన కొడుకు కోడలకి ట్రాన్స్ఫర్ రావడంతో కనీస సమాచారం లేకుండా అతన్ని వదిలేసి వెళ్ళిపోవడం ఆయన రోడ్లు పాలన అవడం అయింది అలాంటి వ్యక్తిని గుర్తించి వెంటనే మణికర్ణిక టీంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వెంటనే మేము ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చూసుకోవడం జరిగింది మూడు నెలలు కూడా అతను ఎవరైతే అక్కడ ఉన్న సెల్ ఫోన్ షాపు ఉన్న రమేష్ గారు అయినా పెద్ద అనే స్నేహితుడు కలిపి అతన్ని మూడు నెలలు చూసుకున్నారు అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఎండలు పెరుగుతున్న క్రమంలో వర్షాల క్రమంలో అతని ఎండకి వానకి ఉండలేని పరిస్థితుల్లో ఇబ్బంది పడుతుంటే అనారోగ్యం కూడా పాలవుతున్న అవుతున్న విషయంలో మేము ఓల్డేజ్ హోమ్ కోసం సెట్ చేయడం జరిగింది అలాంటి టైంలో మాకు సాధ్య ఫౌండేషన్ ఆధారణ హోము మాకు పెద్దపురంలో ఉందని తెలిసి వాళ్ళని వెంటనే మేము కాంటాక్ట్ చేసాము నేను కాంటాక్ట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఇక్కడ నుంచి పెద్ద జగ్గంపేట పెద్దాపురం నుంచి జగ్గంపేట వచ్చి ఆ పెద్ద ఆయన్ని తీసుకొని ఈరోజు తీసుకొచ్చి ఇక్కడ ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది ఎలాంటి ఒక్క రూపాయి కూడా రుసుము లేకుండా ఫ్రీ సర్వీస్ అందిస్తున్నటువంటి సాధ్య ఫౌండేషన్ వారికి మనికర్నిక యోజన సంఘం ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఇంకా ఎవరో లేరు అంటారు కదా మీకు అసలు ఎంతమంది పిల్లలు ఎంతమందికి ఉన్నారు పిల్లలు పిల్లలు

వచ్చేసి అవుతుంది మీరు మీరు అద్దీస్ నుంచి రోడ్డు మీదకి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది చేశారు ఇక్కడ కదా కాదండి ఇక్కడ మీ డాక్యుమెంట్ వచ్చేసారు కదా పడుకుంటున్నారు కదా ఎన్నాళ్ళ నుంచి పడుకుంటున్నారు రోడ్డు మీద త్రీ మంత్స్ అవుతుందా ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్ళి ఒక షాట్ పెడతారు ఒక ఇంట్లో ఇంట్లో పెడతారండి ఒక ఇంట్లో మీలాంటి వాళ్ళు అక్కడ చాలా మంది ఉంటారు పెద్దోళ్ళు ఆ ఇంట్లో ఉంటారా మీరు మీకు ఇలా ఇక్కడ ఉండడం ఇష్టమా అదేనండి ఇప్పుడు మీరు ఒక్కరే కాదు మీలాగా ఇంకో నలుగురు ఐదు చాలా మంది ఉన్నారు పెద్దోళ్ళు పద్దెనిమిది మంది ఇల్లు కాదు మీలాంటి పెద్దోళ్ళు ఉన్న ఇల్లు లేదు ఒక్కరే ఉండే ఇల్లు కాదు మీలాంటి మీరు కట్టి ఇవ్వక్కర్లేదు మీరు మీరు ఎడ్యుకేటెడ్ కదా పద్దెనిమిది మంది ఉంటారు పెద్దో లాభం అక్కడికి వెళ్ళాక మాత్రం బ్యాడ్ హ్యాబిట్స్ అక్కడికి వెళ్ళాక బ్యాడ్ హ్యాబిట్స్ అన్ని మాట్లాడు ఓకే నా బ్యాడ్ హ్యాబిట్స్ ఏమి ఉండకూడదు అక్కడికి వెళ్తారు కదా మీరు ఎడ్యుకేటెడ్ కదా మీరేం చదువుకున్నారు ఏం చదివారు ఎస్ చదివారు ఏం చదివినా సరే అండి ఇప్పుడు అక్కడికి తీసుకెళ్తారు కదా వాళ్ళతో పాటు పద్దెనిమిది మందితో పాటు మీరు కూడా వాళ్ళతో కుటుంబం లాగా ఉంటారు మీరు కూడా ఫ్యామిలీ మెంబరే ఓకేనా ఫ్యామిలీ మెంబర్ లా మిమ్మల్ని ట్రీట్ చేస్తారు మీకు వచ్చిపోతే ఇంగ్లీష్ వాళ్ళతో మీరు సంవత్సరాల దాకా నలుగురితో మీరు ఇంట్లో కుటుంబంతో అక్క చెల్లి అనగా ఎలా ఉంటామో వాళ్ళతో కూడా అక్కడి అన్నదబ్బులతో ఉన్నట్టు ఉన్నారు మీ పనులన్నీ మీరు చేసుకోవాలి మీ భోజనం పెట్టేస్తారు టిఫిన్ పెట్టేస్తారు టైం కంటే మీ దగ్గరకు వచ్చేస్తాయి మీ పనులు మీరు చేసుకోవాలి మీరు స్నానం మీరు చేయగలరా మీరు మీ పనులు వాషింగ్ పౌర్ చేసేసుకుంటారా